హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ సత్య. ఏం చేస్తున్నారు అందరూ? టీ కాఫీ తాగారా? టిఫిన్ చేశారా? ఈరోజు ఉదయమే నేను వచ్చేసి ఒక వీడియో చేయటాకైతే వచ్చేసాను. ఏంటది చెప్పుకోండి. ఇగోండి, మనం మొన్న మొక్కలు వేసుకున్నాం కదా, అలాగే ఈరోజు కూడా వంకాయ మొక్కలు అయితే వేద్దామని వచ్చేసా. కానీ మొక్కలు లేవు, గింజలు తెచ్చా. ఈ గింజల్ని నాటుకుందాం రండి. ఇదిగోండి, ఇది ఒకటి వచ్చేసేమో గుత్తు వంకాయ అంట, రౌండ్ వంకాయ అంట. ఇది వచ్చేసేమో పొడవు వంకాయ అంట. ఈ నార్లు అసలు మొలుస్తాయా లేదా, ఎలా వస్తాయి ఏంటి చూద్దాం. ఇవిగోండి, ఇవైతే పొడవు వంకాయ అంట. ఇక్కడ వేసేద్దాం. అసలు నారు మొలుస్తుందా లేదా చూద్దాం. దీనికోసం నేను ఈ గింజలు తీసుకున్నాను, అలాగే ఈ మేకు తీసుకున్నాను. ఎందుకంటే చిన్న చిన్న బెజ్జాలు పెట్టి వేద్దాం. ఇదిగోండి, మొన్న ఇలాగా మనం ఈ మట్టినంతా తవ్వుకున్నాం కదా, దీంట్లోనే వేద్దాం. ఇదిగోండి, ముందుగా ఇలా అనేసేస్తున్నాను నేను. అంటే చిన్న మొక్కలే కదా, దగ్గరగైనా పర్వాలేదు. అసలు ఎన్ని మొలుస్తాయో ఎన్ని మొలవో కూడా తెలియదు. ఇదిగోండి, ఇలా రెండేసి గింజలా తీసుకొని ఇలా వేసి ఇలా వేసేయడమే మట్టి దానిపైన. మళ్ళీ ఇలా ఒక రెండు గింజలు, మళ్ళీ ఇలా మట్టి వేయటమే. ఇక్కడే ఎందుకు వేస్తున్నానంటే వీటికి నీళ్లు చిమ్మేటప్పుడు దీని మీద కూడా పడతాయి కదా, ఈ ఆకుకూరలకు నీళ్లు చిమ్మేటప్పుడు అని ఇక్కడ వేస్తున్నా. ఇవన్నీ కూడా ఇలాగే వేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడైతే ఇలా గింజలు పెట్టేశాను. ఇప్పుడు ఈ గుత్తి వంకాయ ఉంది కదా, దీన్ని ఇంకో వేరే చోట పెడదాం రండి. ఇదేంటనుకుంటున్నారు? ఇదేనండి పుదీనా. పుదీనా వేసే రోజు నేను వీడియో తీయలేదు, మీకు చూపించలా. ఇప్పుడు దీంట్లో ఈ గుత్తి వంకాయ నారైతే వేసుకుందాం. ఇదిగోండి గుత్తి వంకాయ గింజలు. వీటిని ఇక్కడ కొంచెం గ్యాప్లు ఉన్నాయి కదా, ఈ గ్యాప్లు ఉన్న చోట ఇలాగా బెజ్జాలు చేసేసి దీంట్లో వేసేద్దాం. పుదీనా మనం ఎక్కడెక్కడ నాటుకున్నామో మనకు కనిపిస్తుంది కదా, ఇదిగో పుదీనా. ఈ పుదీనా లేని చోట కొంచెం ఇలా చిన్న చిన్న బెజ్జాలు పెట్టేసుకొని ఇందులో ఈ గింజలు వేసేస్తే ఇది పెంట మట్టి కదా, మంచిగా వస్తుందేమో అని నేను అనుకుంటున్నా. మరి వస్తుందో లేదో చూద్దాం. అసలు ఈ గింజలు ఎంతవరకు మొలుస్తాయో. అన్నీ కూడా ఇలా బెజ్జాలు చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ బెజ్జాల్లో ఇలా గింజలు అయితే వేస్తున్నాం. ఇదిగోండి, ఇలాగా ఒక గింజ మొలవకపోయినా ఇంకొక గింజ మొలుస్తుంది అనే ఆశతో రెండేసి గింజలు అయితే నేను వేస్తున్నాను.